అక్షయ్ వాళ్ళింట్లో పూజ జరగకుండా ఆగిపోవడానికి అవనియే కారణమని అక్షయ్ బలంగా నమ్ముతాడు. ఇక అదే విషయాన్ని పదే పదే తలుచుకుంటూ ఇక బాధగా మందు తాగడానికి కబోర్డు తీసి మందు బాటిల్ తీసుకుని తాగబోతూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన అవని అయితే తన చేతిలోంచి మందు బాటిల్ లాక్కునేస్తుంది. నా బాటిల్ లాక్కోవడానికి అసలు నువ్వెవరు అని అంటుంటే నేనెవరో తెలియదండి మీకు, మీ భార్యనండి అని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే నేను అలా అనుకోవాలంటే నువ్వు చేసే పనులు కూడా పద్ధతిగా ఉండాలి, నువ్వు అనుకున్నదే కరెక్ట్ అనుకున్నప్పుడు నేను నీకు కరెక్ట్ అనిపించను కదా అంటుంటే ఇక అవని అయితే మీరు అనుకున్నదే నిజమని నమ్మితే ఎలాగండి, నిజం బయటపడినప్పుడు నేనెందుకు ఏం చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే నువ్వు చేస్తున్న పనులకి నాకు మైండ్ పనిచేయడం లేదు, నిద్ర పట్టడం లేదు, నా బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాకే తాగుతున్నాను, ఇటివు మందు బాటలని తన చేతిలోంచి లాక్కోబోతూ ఉంటాడు. ఇక అవని అయితే మీకేనా ఉండేది బాధలు, నాకు లేవా? నాకు కూడా బాధలు కష్టాలు ఉన్నాయి, తాగాల్సింది మీరు కాదు నేను. నేనంటే మీకు రెస్పెక్ట్ లేదు కాబట్టి మీరు నా ఎదురుగా తాగుతారు, కానీ నాకు మీరంటే రెస్పెక్ట్ ఉంది, అందుకే నేను మీ ఎదురుగా తాగను, నేను వాష్రూమ్లోకి వెళ్ళి తాగుతానని అవని ఆ బాటిల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోయి అవని తలుపు తీయని తన తలుపు తడుతూ ఉంటాడు. ఇక అవని వాష్రూమ్లోకి వెళ్ళి వాష్ బేసిన్లో ఆ మందునంతా వంపేస్తూ ఉంటుంది. ఇక బయట ఉన్న అక్షయ్ అయితే అవని ఎక్కడ ఆ మందు తాగుతుందోనని టెన్షన్ పడిపోతూ అసలు మందు ఎలా వచ్చిందని డాడీకి తెలిస్తే నన్ను తిడతారు, తాగద్దావని, అది చాలా హార్డ్గా ఉంటుంది, నువ్వు తట్టుకోలేవు అని బయట చేరి అరుస్తూ ఉంటాడు. ఇక అవని అయితే తాగేటప్పుడు డిస్టర్బ్ చేయకండి అని తాగుతున్నట్టుగా దగ్గుతూ యాక్షన్ చేస్తూ మీరు తాగుతున్నారు కాబట్టే నేను తాగుతున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అని ఆ మందంతా వంపేసి కాస్త ఉంచి కాస్త తీసి తన శారీ మీదంతా చల్లుకుంటుంది. అంటే తను తాగినట్టుగా ఎఫెక్ట్ ఇవ్వడానికి మిమ్మల్ని ఎలా దారికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. లోపల ఏం జరుగుతుందో అని అక్షయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అవని అయితే వాష్రూమ్ డోర్ తీసుకొని తాగినట్టుగా తూలుతూ వస్తూ ఉంటుంది. ఇక బాటిల్ చూసిన అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అవని మందు మొత్తం తాగేసావా అంటుంటే అవునండి తాగేశాను, చాలా బాగుంది, ఫస్ట్ ఏమో కొంచెం చేదుగా ఉంది, తాగంగా చాలా బాగుంది, కింద భూమి తిరిగిపోతున్నట్టు ఆకాశం అందుతున్నట్టు గాలిలో తేలిపోతున్నట్టు చాలా బాగుందండి. మీ మగజాతి ఆణిముత్యాలంతా ఈ మందు తాగి ఎందుకు జీవితాలు నాశనం చేసుకుంటారో నాకు ఇప్పుడు అర్థమైందండి. ఇందులో ఉండే మత్తు అలాంటిది, దీనిలో ఉండే శక్తి అలాంటిది. ఈ విషయాన్ని అత్తయ్య మామయ్య కూడా చెప్పాలి అని అవని వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అక్షయ్ ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ అవని మందు తాగిందని తెలిస్తే ముందు నన్ను కొడతారు, నేను తనని వెళ్లకుండా చేయాలని పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ని లాక్ చేసేస్తాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న అవని నవ్వుకుంటూ ఎందుకు డోర్ లాక్ చేశారు, నన్ను పిలుస్తున్నారు అత్తయ్య మావయ్య, నేను వెళ్ళాలి అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే నువ్వు తాగావని తెలిస్తే ఇంట్లో గొడవ అవుతుంది అంటుంటే ఏంటి మీరు తాగితే గొడవ అవుదా, నేను తాగితే గొడవ అవుతుందా, మీరు తాగితే మంచి, నేను తాగితే చెడా, ఎవరన్నా నాకేం భయం లేదు, నేను వెళ్తాను అంటుంటే ఇక అక్షయ్ అయితే భయపడిపోతూ నీకు దండం పెడతాను, ఎక్కడికి వెళ్ళొద్దు అని దండం పెడుతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.